Hi everyone, welcome to Eagle Agro. మీరున్నారు ఇప్పుడు నున్నలో Pradeep farms లో. అయితే చాలా మంది నాటుకోళ్ల పెంపకము, జాతి కోళ్ల పెంపకము, కడక్నాథ్ కోళ్ల పెంపకము, అసలు ఈ రకాల కోళ్ల పెంపకాల్లో చాలా మంది యువత రావడానికి ముందుకు వస్తున్నారు. ప్రతి ఒక్కరు అడిగేది ఏంటంటే, మీరు యువతని ఈ ఇండస్ట్రీలోకి రావడానికి ఆహ్వానిస్తారా, మంచిదంటారా, నష్టం అంటారా, లాభం అంటారా అని అడుగుతున్నారు. ఇక్కడ నేను చెప్పదలుచుకుంది ఒకటే, యువతకైనా ఆ అవసరంలో, డబ్బు అవసరంలో ప్రతి ఒక్కరికి, రైతుకి నేను చెప్పదలుచుకుంది ఏంటంటే, మీరు ఇండస్ట్రీలో మీరు సస్టైన్ అవ్వగలుగుతారా, నిలబడగలుగుతారా, నష్టాన్ని తట్టుకోగలుగుతారా, సో లాభం వచ్చే వరకు మీరు ఇందులో ఎదురు చూడగలుగుతారా అనేది మీరు ఆలోచించుకోవాలి. ఎందుకంటే కోళ్ల పెంపకం అనేది ఎలాంటిదంటే, వ్యవసాయం ప్లస్ వ్యాపారం ఈక్వల్ కోళ్ల పెంపకం. మీరు వ్యవసాయం చేస్తే, ఒక పంటను పండిస్తే దాన్ని కొనడానికి ట్రేడర్స్ ఉంటారు, గవర్నమెంట్ ఉంటుంది. అదేవిధంగా ఒక వ్యాపారం చేయాలనుకుంటే ఒక టిఫిన్ బడ్డీ పెట్టుకున్న వ్యాపారమే అంటారు, అది తినడానికి ఒక టార్గెట్ ఆడియన్స్ ఉంటారు. కానీ కడక్నాథ్ కోళ్ల పెంపకం, నాటు కోళ్ల పెంపకం, జాతి కోళ్ల పెంపకం మీరు చేసినప్పుడు ఏమవుతుందంటే, మన టార్గెట్ ఆడియన్స్ ఎక్కడ ఉంటారో మనకు తెలియదు. పెంచే వాళ్ళకి అమ్మే వాళ్ళు తెలియదు, అమ్మే వాళ్ళకి పెంచే వాళ్ళు తెలియదు. ఈ గ్యాప్ మనం ఫిల్ చేసినప్పుడే మనం సక్సెస్ అవ్వగలుగుతాం. మరి ముఖ్యంగా నేను కడక్నాథ్ ఫామ్ స్టార్ట్ చేసినప్పుడు కడక్నాథ్ ఎవరు తినరు, కడక్నాథ్ అనేది ఫెయిల్యూరు, సో చాలా మంది పెట్టి నష్టపోయారు అన్నారు. నేను 2017లో స్టార్ట్ చేశాను. 2018లో నా మొదటి కోడిని అమ్మడం మొదలు పెట్టాను మార్చిలో. ఈ రోజు వచ్చేసరికి 2024 జూలైలో మనం ఉన్నాం. ఈ గడిచిన ఈ కాలంలో 7 సంవత్సరాల్లో నేను దగ్గర దగ్గర 20,000కు పైగా కడక్నాథ్ కోళ్ళు అమ్మాను. 20,000కు పైగా కడక్నాథ్ కోళ్ళు. ఈ రోజు ప్రతి నెల కూడా మేము 1000 కోళ్ళు పైగా కడక్నాథ్ కోళ్ళు అమ్ముతున్నాం. ఒక 1000 కడక్నాథ్ కోళ్ళు నెల రోజుల్లో అమ్మడానికి మేము తీసుకునే ప్రణాళిక వారానికి 250 కోళ్ళు అమ్మాలి. సో వారానికి 250 కోళ్ళు అమ్మాలంటే రోజుకి ఎన్ని అమ్మాలి? దాన్ని దృష్టిలో పెట్టుకుని ఎలా అమ్మాలి, ఎక్కడ అమ్మాలి, ఎవరికి అమ్మాలి, కొనే వాళ్ళని మనం ఎలా క్యాప్చర్ చేయాలనే దాని మీద మేము వర్క్ చేస్తుంటాం. ప్రతిరోజు మనకు ఆకలేస్తుంది, ప్రతిరోజు మనము మన అవసరాలు ఉంటాయి. అదేవిధంగా వ్యాపారం చేసే ప్రతి ఒక్క వ్యాపారస్తుడు కూడా ప్రతిరోజు అమ్మడానికి మనం ట్రై చేస్తూనే ఉండాలి. ప్రతిరోజు వ్యాపారం చేయాలి, ప్రతిరోజు ప్రమోషన్ చేయాలి, ప్రతిరోజు కోళ్ళకి మేత వేసినట్టే కూడా ఈ రోజు అమ్మితేనే మనం నిద్రపోవాలి, అమ్మితేనే మనం ఇంటికి వెళ్ళాలని మనం టార్గెట్ అనేది పెట్టుకోవాలి. అప్పుడే సక్సెస్ అవుతాం. మన ఏపీ తెలంగాణ దగ్గర దగ్గర 10 కోట్ల మంది జనాభా ఉన్నారు, కానీ మనం 1000 కోళ్ళు అమ్మాలి. ఈ 1000 కోళ్ళు అమ్మడం కోసం మనం 10 కోట్ల మంది టార్గెట్ చేసుకుని మనం ప్రమోట్ చేసుకుంటే 10 కోళ్ళు 20 కోళ్ళు అమ్మడం పెద్ద విషయం కాదు. రోజుకి 20 కోళ్ళు అమ్మితే నెలకు 600 కోళ్ళు వస్తాయి. రోజుకి 30 కోళ్ళు అమ్మితే నెలకు వచ్చేసరికి 1000 కోళ్ళు వస్తాయి. That's it.
సో కొనేవాడికి అమ్మేవాడు తెలియాలి, అమ్మేవాడికి కొనేవాడు తెలియాలి. ఈ గ్యాప్ ను ఫిల్ చేయడం కోసం మనం సోషల్ మీడియాను వాడుకోవాలి. ఇన్స్టాగ్రామ్, ఫేస్బుక్, వాట్సాప్ ఇవన్నిట్లో మనం ఎప్పుడు నిరంతరం ప్రమోట్ చేస్తూ ఉండి ఆ లీడ్స్ ని మాట్లాడి ఆ లీడ్స్ ని మనం ప్రాస్పెక్టర్స్ గా కన్వర్ట్ చేసుకుని ప్రాస్పెక్టర్స్ ని కస్టమర్ లా కన్వర్ట్ చేసుకోవడానికి అట్లీస్ట్ 6 మంత్స్ మన టైం పడుతుంది. 6 నెలలు మనం సర్వే అవ్వగలుగుతామా లేదా అని మనం ఆలోచించుకుని దిగాలి. సో ఏ వ్యాపారం చేస్తే డబ్బులు వస్తాయని దిగడం కాదు, ఎలా చేస్తే డబ్బులు వస్తాయని ఆలోచించి దిగాలి. పానీపూరి అమ్ముకున్నా డబ్బులు వస్తాయి. మాకు విజయవాడలో నరేష్ పానీపూరి అని ఉంటది. రోజుకి వచ్చేసరికి ఆయన కౌంటర్ సేల్ వచ్చేసరికి 20,000 నుంచి 30,000 రూపాయలు, అంటే దగ్గర దగ్గర నెలకి 10 లక్షల రూపాయలు వ్యాపారం చేస్తున్నాడు. 10 మంది కుటుంబాలు బతుకుతున్నాయి. అంటే పానీపూరి అమ్మితే డబ్బులు వచ్చేస్తే నేను పానీపూరి పెడితే నేను సక్సెస్ అయిపోతానా? అవును. ఎందుకంటే ఆయనలా చేయాలి, ఆయనకంటే బెటర్ గా చేయాలి, ఆయనకంటే టేస్ట్ గా చేయాలి, ఆయనకంటే గొప్ప సర్వీస్ ఇవ్వాలి, ఆయనకంటే ఎక్కువ కష్టపడాలి, అప్పుడే సక్సెస్ అవుతుంది. అండ్ టీ అమ్ముకునే ఒక వ్యక్తి మన దేశానికి ప్రధాని అయ్యారు కదా అని చెప్పి నేను టీ అమ్మినంత మాత్రం అయిపోతాను? అవును. ఆయన టీ అమ్మడం వల్ల అవ్వలేదు. టీ అమ్మే స్థాయి నుంచి ఎంతో కష్టపడి ఎన్నో నష్టాలు, కష్టాలు, ఇబ్బందులు, ఆయన పర్సనల్ లైఫ్ దేశాన్ని సాక్రిఫైస్ చేయడం వల్ల ఈరోజు మనకి మన దేశానికి ప్రధాని అయ్యారు. సో అలాగుంటది. ఈ విధంగా మనం చేసుకుంటే అలా పచ్చడి అమ్మితే మనం గొప్ప స్థాయికి వెళ్ళిపోతాం అంటే రామోజీరావు గారిలాగా అవ్వం. ఎందుకంటే ఆయన పచ్చడితో మొదలుపెట్టి ఈ రోజు మీడియా అండ్ మూవీ ఇండస్ట్రీలో కానీ రకరకాల ఫైనాన్షియల్ బిజినెస్ లో కానీ అన్ని రకాల్లో ఉన్నారు. ఎందుకు ఉన్నారంటే ఆయన దానికోసం టైం స్పెండ్ చేశారు, సాక్రిఫైస్ చేశారు, ప్యాషనెట్ గా చేశారు. సో ఏ రంగంలో మనం సక్సెస్ అవ్వాలంటే ఆ రంగంలో మనం నిలబడటం కోసం కొన్ని ఒడిదుడుకుల్ని ఎదుర్కోవాలి, నిలబడాలి, అప్పుడే సక్సెస్ అవుతారు. అది కోళ్ల పెంపకమైనా, టీ స్టాల్ అయినా, పానీపూరి అయినా. So stay tune Eagle Agro and Pradeep farms. Thank you.